సో సోనూసూద్ గారు వచ్చారు కదా ఇంటికి, అసలు ఏం చెప్పారు, ఏం హామీ ఇచ్చారు? అంతా అయిపోయిన తర్వాత వచ్చారు పాపం ఆయనకి తర్వాత తెలిసిందో ఏంటో మరి.
5 రోజుల రోజే ఫోన్ చేసిండు. మా ఆయన చనిపోయినాక 5 రోజులకి ఫోన్ చేసిండు.
ఫోన్ చేశారు.
చేసి నేను ఉన్నమ్మా, నువ్వు ఏం టెన్షన్ పడకు, నేను హామీ ఇస్తున్నా కదా, నీకు ఏమంటే అది హెల్ప్ చేస్తా అని చెప్పిండు. నాకు ప్రస్తుతానికి అయితే 10 రోజులు చేయాలి, కొంచెం గ్రాండ్గా చేయాలి, మళ్ళీ డబ్బులు అంటే 1.5 లక్షలు వెంటనే వేసిండు. ఆ లక్షన్నర వేస్తేనే దాని పైసలతోనే నేను కొంచెం గ్రాండ్గా 10 రోజులు చేసిన.
అదే అక్కడ వాళ్ళు బుక్ చేసి చేశారు, అంత మంచిగా చేశారు. అది సోనూసూద్ గారు ఇచ్చిన డబ్బులు. ఓకే, అంటే వెంటనే ఇంకా చెప్పారా, నమ్మకం ఇచ్చారు, ఏం చేస్తా అన్నారు, ఏమేం చెప్పిస్తా అన్నారు?
చెప్పిండు, నీకు ఏమున్నా హామీ ఇస్తున్నా నేను, మేము వస్తాము దగ్గరుండి చేపిస్తా, నీకు ఏం కావాలని చెప్పు ఫోన్ చేయని చెప్పిండు. నాకు ఏం లేదు ఇప్పుడు, నాకు ప్రస్తుతానికి ఒక ఇల్లు కట్టించి మా పిల్లలకి ఏదో పని సినిమాలో ఏదో ఒకటి ఛాన్స్ ఇప్పిస్తే చాలు నాకు, అంతకుమించి నాకు ఏమొద్దని ఇంటికి వచ్చిండు.
ఇక్కడికి వచ్చారా?
ఇక్కడికి వచ్చిండు, వచ్చి మాట్లాడి మొన్ననే 3 రోజులు అవుతుంది ఇంటికి వచ్చిండు.
ఎప్పుడు అది వచ్చింది? మొన్న 3 రోజులు.
చూసి
డైరెక్ట్ వచ్చారు, తెలుసా మీకు వస్తున్నారని?
నాకు అంటే ఫోన్ చేసిండు, అవి ఆయన అసిస్టెంట్ ఫోన్ చేసిండు, సోనూసూద్ ఒక గంటలో వస్తా అన్నాడమ్మా అని చెప్పిండు. కానీ నమ్మలే నేను, అమ్మ సోనూసూద్ మా ఇంటికి వస్తాడా అనుకున్నా నేను.
అంటే ఇది వరకు కూడా ప్రభాస్ డబ్బులు ఇస్తారు, కవిత గారు ఇస్తారు అని అది ఫేక్ కదా, సో అది అందుకే నమ్మలేదేమో.
అసలు అనేసి అస్సలు నమ్మలే. ఆయన వచ్చేదాకా నాకు నమ్మకం కూడా లేకుండే. వచ్చినాక నేనే షాక్ అయినా అమ్మా అని. ఆయన మీద ఎంత ప్రేమ ఉంటే వస్తాడు ఆయన.
అవును.
ఇక్కడ ఇండియాలో ఇంతమంది హీరోలు ఉన్నారు.